కొత్తగూడెం ఎక్సైజ్ సీఐ వేధింపులకు మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా nivasnews. ఈసీఐ వేధింపులకు గతంలో ఎస్ఐ కూడా ఆత్మహత్యాయత్నం. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం నుంచి బయటపడిన మహిళా కానిస్టేబుల్. కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగిన మహిళా కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు. ఈ ఆందోళనకు మద్దతు తెలిపిన మిగతా మహిళా పురుష కానిస్టేబుల్తో పాటుగా ఒక ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం ఒక డ్రామా అంటూ కొట్టిపారేసిన సీఐ తనపై అందరూ తిరగబడితే వారి పేర్లు రాసి తాను ఆత్మహత్య చేసుకుంటా అని సదరు మహిళా సీఐ బెదిరింపులు. స్టేషన్లో సిబ్బంది మధ్య గొడవలు పెట్టి తమను సీఐ వేధిస్తోందని ఎస్ ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతి పత్రం ఇచ్చిన ఎస్ఐ కానిస్టేబుళ్లు. ఈ ఘటనపై విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తామని తెలిపిన ఎక్సైజ్ సూపరింటెండెంట్.
ఇప్పుడు ఎవరెవరికి అయితే చెప్పారో వాళ్ళందరూ కలిసి మరి మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మమ్మల్ని ఇట్లా మాట్లాడొద్దు అంటున్నారు.
ఆ మదర్ ఏం సరిగ్గా మాట్లాడలేదు, పూర్తి బాధ్యతలు కూడా నాయే. ఇట్లాంటి పరిస్థితి మాకు వచ్చింది సార్ ఈ రోజున.
మరి సూపరింటెండెంట్ గారు ఉన్నారు.
ఇక అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు. నేను
సిట్రజిన్, డోలో టాబ్లెట్స్ ఉంటాయి, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వేసుకోవడానికని దగ్గర పెట్టుకుంటా. ఇక నా చేతికి అది దొరికింది కొత్త వన్ అండ్ హాఫ్ ఇయర్ కావస్తుంది. ఉద్యోగం వచ్చిన సంవత్సరం సార్.
మేము ఎస్సీ మాదికి సంబంధించిన వాళ్ళం సార్. అంటే మామూలు మాకు గుర్తు చేస్తున్నట్ట సార్, మీరు అన్నగారి వర్గాల వాళ్ళని దూరంగా ఉంటానండి సార్.
నేనేం అంటరాని దాన్ని కాదుగా సార్. మేము మా ఒకరు ఇవన్నీ మాట్లాడారు, సరేలే అనుకున్నా. మళ్ళీ నాకు నన్ను కాకుండా మాట్లాడతాను, నేను పని చేయనా అని అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి, నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇది తప్పు రాసావు, ఇది కరెక్ట్ చేసుకో, సరే మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నేను కంపల్సరీ సరి చేసుకునేదాన్ని. నాకు కొంచెం టైం ఇచ్చినా సరి చేసుకునేదాన్ని. అసలు అదేమి లేదు సార్, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు.
అంటే యాక్చువల్లీ మిమ్మల్ని పిలిచి ఏమైనా అడిగి ఉంటారు కదా మీరు, ఏమన్నా మిమ్మల్ని పర్సనల్గా అయినా ఇష్యూ ఏంటిది, అసలు ఎందుకు జరుగుతుంది ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీకు కొద్దిగా ఇంట్రడక్షన్ అయినా ఇచ్చి ఉంటారు కదా.
అదే ఫస్ట్ లేదు, ఇవ్వలేదు సార్. ఫస్ట్ నా స్థితి.